ఇంట్లోనే సింపుల్గా టమాటా రైస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, ఎలాచి, లవంగ. నేను హాఫ్ కేజీ రైస్ వేసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి 4 గ్లాసులు నీళ్ళు. ఇది నేను కుక్కర్లో వేసేసాను. ఇప్పుడు శుభ్రంగా కలుపుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు మగ్గినాయో లేవో చూద్దాం. టైం పడుతుంది మగ్గడానికి. అవి మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దాం. ఎలా వచ్చేసింది, మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేద్దాం. టమాటా రైస్ అయిందో లేదో ఇప్పుడు చూద్దాం. టమాటా రైస్ అయిపోయింది. దీంట్లోకి ఉల్లి చట్నీ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా మసాలాలు అవి లేకుండా మంచిగా చేసుకోవచ్చు. స్పైసీ కావాలంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటుంది.